ఆదియందు దేవుడు ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. మోషే కాలంలో దేవుడు తన ప్రజలకు 10 ఆజ్ఞలలో నాలుగవ ఆజ్ఞగా విశ్రాంతి దినమును ఆచరించమని ఆజ్ఞాపించారు. అయితే విశ్రాంతి దినమును ఎప్పటి వరకు మనం ఆచరించవలెను? రండి, మన రక్షకుడైన మరియు మన విశ్వాసానికి కేంద్రమైన యేసు యొక్క మాటల ద్వారా కనుగొందాము. శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముకు వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడను ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పుమనగా, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవించకూడవలెనని ప్రార్థించుడి. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలుగబోదు. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడూను కలుగబోని మహాశ్రమ శీతకాలంలో లేదా విశ్రాంతి దినమందు సంభవించకూడవని మనం ప్రార్థించవలనని యేసు చెప్పారు. ఎందుకనగా చలికాలంలో చల్లని వాతావరణం పరిశుద్ధుల యొక్క బాధలను పెంచే అవకాశం ఉన్నందున. అయితే చివరి మహాశ్రమ విశ్రాంతి దినమునందు లేక చలికాలమందు సంభవించకుండా ప్రార్థించమని యేసు మనతో ఎందుకు చెప్పెను? ఎందుకనగా చివరి మహాశ్రమ విశ్రాంతి దినమందు సంభవించినట్లయితే మనం దేవునికి పరిపూర్ణమైన ఆరాధనను ఆరాధించలేము. చివరి మహాశ్రమలు సంభవించే యుగ సమాప్తి వరకు విశ్రాంతి దినమును ఆచరించడం దేవుని చిత్తమని ఇది సూచిస్తుంది. ఈనాడు క్రొత్త నిబంధన సమయాలలో విశ్రాంతి దినమును ఆచరించవలసిన అవసరం లేదని అనేక మంది క్రైస్తవులు వాదిస్తున్నారు. ఏమైనా మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవించకూడవలెనని ప్రార్థించుడి అని యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పారు. కాబట్టి క్రొత్త నిబంధన సమయాలలో విశ్రాంతి దినమును ఆచరించవలసిన అవసరం లేదని వాదించడం తప్పు, మరియు ఇది యేసు బోధనలకు విరుద్ధమైన వాదన. కావున మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందనను సంభవించకూడవలెనని ప్రార్థించుడి అని యేసు యొక్క వాక్యముల ప్రకారంగా మనము యుగ సమాప్తి వరకు విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవలెను.